వజ్ర లారీ ఫ్యాక్టరీ ఎక్కడుందో తెలుసా?
Faridabad.
Yes, a few years ago అదొక లాజిస్టిక్స్ ఫ్యాక్టరీ, ప్రభుత్వానికి చెందింది. అది నష్టాల్లో ఉందని వజ్రాకి చేయి మార్చేశారు. ఆ ఫ్యాక్టరీ స్థలము, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మిషనరీ కలిపి మూడు వేల ఐదు వందల కోట్లు. ప్రభుత్వం వజ్రాకి అమ్మింది ఒట్టి పద్దెనిమిది వందల కోట్లకి. ప్రభుత్వ ఆస్తిని ప్రభుత్వమే నష్టానికి అమ్మింది. అంతెందుకు, డబ్బుకి ఓటమ్ముకోవడాన్ని మనందరం చూస్తున్నాం. కార్పొరేట్స్ రాజకీయ పార్టీలను డబ్బిచ్చి కొంటున్నారు. ఆ గవర్నమెంట్ ఫ్యాక్టరీ కొన్న వెంటనే వజ్రా చేసిన మొదటి పని నాలుగు వందల మంది వర్కర్స్ని పనించి తీసేయటం. వాళ్ళందరూ దొరికిన పని వెతుక్కుంటూ వెళ్లారు. రిజల్ట్, అన్ఆర్గనైజ్డ్ సెక్టార్లో ముందే తక్కువగా ఉన్న కూలీ అంతకన్నా చాలా తక్కువైంది. చైన్ రియాక్షన్ అంతటితో ఆగలేదు. రెండు వేల రెండు వందల కిలోమీటర్లు దాటి కర్ణాటక టుమ్కూర్లో ఒక మీడియం స్కేల్ ఫ్యాక్టరీ. ఆ గవర్నమెంట్ ఫ్యాక్టరీకి స్పేర్ పార్ట్స్ని పంపిస్తూ ఉండేవారు. వజ్రా టేక్ ఓవర్ చేశాక టుమ్కూర్ ఫ్యాక్టరీ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేశారు. రెండు వందల మందికి పనిపోయింది. ఈరోజు ఆ టుమ్కూర్ ఫ్యాక్టరీ మూయబడుంది. ఇది నాలుగు వందల కిలోమీటర్లు దాటి చెన్నై గిండిలో ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నేలమట్టమైపోయింది. టుమ్కూర్ ఫ్యాక్టరీని పూర్తిగా నమ్ముకున్న ఒక చిన్న ఫ్యాక్టరీ అది. ఆ ఫ్యాక్టరీ ఓనర్కి సంపాదనకు మార్గం తెలియక అద్దెకిచ్చిన ఇంటికి అద్దెను పెంచేశారు.
ఇలా ఉన్న పళంగా అద్దె పెంచితే ఎలాగండి?
అద్దె పెరగడం వల్ల దాన్ని కట్టలేని రిటైర్డ్ టీచర్ ఆయన భార్య మెడికల్ బడ్జెట్ని సగానికి తగ్గించారు. కిరాణా బడ్జెట్ని తగ్గించారు. గిండి ఫ్యాక్టరీని మూయడం వల్ల బాధింపబడిన ఇంకో ప్రాణం ఒక ముసలావిడ. ఆ గిండి ఫ్యాక్టరీని అందులో పనిచేస్తున్న ఇరవై మంది వర్కర్స్ నమ్మి ఆవిడ కూతురు ఒక టీ కొట్టు నడిపేది. ఆ టీ కొట్టు ఇంకా ఉంది, కానీ వ్యాపారం తగ్గింది. చక్కెర వడ్డీకి డబ్బు తీసుకుని ఉన్న సేవింగ్స్ అంతా రౌడీలకిచ్చి జీవితాన్ని పోగొట్టుకుని రోడ్డుకొచ్చింది ఆవిడ కూతురు. అప్పు ఇంకా తీరలేదు. కష్టాలు తీర్చడానికి ఆ ముసలావిడ ఇంటి పనికెళ్ళడం ప్రారంభించింది. ఆవిడకు వయసు అరవై ఏడు. వాళ్ల సమస్యలన్నిటికీ కారణం ఎక్కడో ఫరీదాబాద్లో ఒక ఫ్యాక్టరీ చేయిమారడమేనని ఆ పెద్దాయనకి తెలీదు, ఆ ముసలావిడికి తెలీదు. నేను కేవలం ఇద్దరి గురించి మాత్రమే చెప్పాను. కానీ ఒక గవర్నమెంట్ ఫ్యాక్టరీని ప్రైవేట్ పరం చేయడం వల్ల డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను వేలాది పేద మధ్యతరగతి ప్రజల జీవితాలు కష్టాలు పాలయ్యాయి. అదే సమయంలో ఆ గవర్నమెంట్ ఫ్యాక్టరీ కొన్న వజ్రాకి ఇరవై శాతం ప్రాఫిట్ ఇంక్రీజ్ అయింది. వేలాది మంది ప్రజలు జీవితాలు పోగొట్టుకుని వీధిన పడ్డారు. ప్రభుత్వం నోరు మెదపట్లేదు. చిన్న చిన్న పరిశ్రమలు నశించిపోతున్నాయి. ప్రభుత్వం నోరు మూసుకుంది. ఎందుకు?
Corporate funding. Corporates అనువుగా ఒక్కో చట్టాన్ని తీర్చిదిద్దేటప్పుడు దాని వెనుక కార్పొరేట్ ఫండింగ్ పనిచేస్తోంది. అన్ని రాజకీయ పార్టీలను, పెద్ద పార్టీనైనా చిన్న పార్టీనైనా, ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో అందరికీ తెలిసేలా లెక్కలు చూపమనండి. అప్పుడే వాళ్ళెవరికి పనిచేస్తున్నారో తెలుస్తుంది.